అందరికీ నమస్తే అండి. ఎవరైనా కొత్తగా పుట్టల పెంపకం చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ఈ వర్షాకాలంలో పొట్టలను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వర్షాలు ఎక్కువగా పడినప్పుడు, అలాగే వర్షం పడుతున్నప్పుడు పుట్టలను ఎక్కువగా బయట తిప్పకూడదు. ఎందుకంటే వర్షాలకు వర్షం పడినప్పుడు అవి తడిస్తే జ్వరంతో పాటు వర్షము, దగ్గు ఇవన్నీ వస్తుంటాయనేసి తెలుసు. కానీ వర్షాలు ఎక్కువగా పడినప్పుడు బయట మొత్తము మెత్తగా ఉంటుందన్నమాట నేల, అలాగే బురద బురద ఉంటుంది. అలాంటి చోట ఇవి ఎక్కువగా తిరిగితే పొట్టలకు కాళ్ళల్లో పుండ్లు ఏర్పడతాయి. అవి దానివల్ల కుంటుతూ ఇంకా ఆ పుండ్లు ఎక్కువగా అయిపోతే చీము పట్టి చాలా ఇబ్బంది పడతాయి. దానికోసమైతే ట్రీట్మెంటు మందులు ఉన్నాయి. అవి వాడితే తప్పకుండా మూడు రోజులు వాడితే తప్పకుండా తగ్గిపోతుంది. ఇలాంటి సమయంలో వర్షాలు ఎక్కువగా పడినప్పుడు బురద ఉన్న చోట, సౌడు నేలలో ఉన్న చోట, మెత్తని బురదల్లో ఇంకా మెత్తగా ఉంటుంది కదా, అక్కడ కానీ ఎక్కువగా తిప్పొద్దండి. కాళ్ళలో పుండ్లు ఏర్పడితే చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు. అలాగే షెడ్డు ఎంత క్లీన్గా చేసుకోవాలంటే అంత క్లీన్గా చేసుకుంటూ ఉండాలి. ఉదయము తోస్ తోసేయాలి, అలాగే సాయంత్రం కూడా తోసేయాలి. రెండు పూట్ల కూడా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. తప్పకుండా దొడ్డిలు అయితే రెండు చోట్ల పెట్టుకోవాలి. ఇటు సైడు ఉదయం, ఇటు సైడు సాయంత్రము, ఇటు సైడు అలా పెట్టుకుంటేనే మీకు దొడ్డి క్లీన్గా ఉంటుంది. తప్పకుండా ఉదయము సాయంత్రము రెండు సార్లు క్లీన్ చేసుకోవాలి. అలాగే రెండు చోట్ల పెట్టుకోవాలి. చూసారా అండి, ఇప్పుడు ఎంత క్లీన్గా పెట్టుకోవాలంటే అంత క్లీన్గా పెట్టుకోవాలి. వర్షాలు పడినప్పుడు చూడండి ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా పెట్టుకోవాలి. ఏమవుతుందంటే వర్షము వర్షాలు పడుతున్నప్పుడు మేము బయటకి తీసుకొని పోము కదా, అవి ఉచ్చలు పోయడము, అలాగే లెట్రిన్ దొడ్డికు అది వేస్తుండడము, అప్పుడు మెత్తగా అయిపోతుందన్నమాట. మెత్తగా అయిపోయినప్పుడు ఏమవుతుందంటే ఇవి కాళ్ళల్లో ఆ దొడ్డికు అలాగే ఇరుక్కుపోయి వేడిగా అయిపోయి దానివల్ల కూడా కాళ్ళల్లో పుళ్ళు ఏర్పడతాయి. అందుకనేసి మీరు ఉదయము సాయంత్రము క్లీన్ చేసుకుంటూ ఇలాగే రెండు చోట్ల పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు ఇక్కడ ఉన్నాయి, కొంతసేపు అక్కడ.
అంటే మేత అక్కడ పెడతాము, అవి తిన్నాక మళ్ళీ ఇట్లా బయటికి తోలేస్తాము. ఇప్పుడు సాయంత్రము మళ్ళీ అక్కడికి వెళ్తా తీసుకెళ్తాము, పెడతాము, మళ్ళీ ఈ మాదిరిగా బయటికి తోలేస్తాము. అప్పుడు క్లీన్ చేసుకుంటాం, ఉదయము సాయంత్రము క్లీన్ చేసుకుంటాం. ఇక్కడ కూడా ఉదయము సాయంత్రము క్లీన్ చేసుకుంటాం. ఎక్కువగా గలీజ్ ఉంటే గజిబిజి గజిబిజిగా ఉంటుంది వర్షాలు. ఈ జాగ్రత్తలు తీసుకోపోతే తప్పకుండా కాళ్ళల్లో పుండ్లు ఏర్పడి మీకు చీము పట్టి అవి కుళ్ళిపోతాయి కాళ్ళలో, దానికోసము ఇబ్బంది పడతారు. నేనైతే ముందు మొదట్లోనే తెచ్చినప్పుడే ఇది గుర్తించాను, ఆ మాదిరి చేశాను. ఒకటే ప్లేస్ ఉండింది అప్పుడైతే, అక్కడ లేదు. ఇంకొక విషయము, తీసుకొని వచ్చినప్పుడే వర్షాకాలంలో తీసుకొచ్చాను. అప్పుడు తీసుకొని వచ్చినప్పుడే అది నాకు గుర్తు తెలియదు. మొ మొట్టమొదటిసారి తీసుకొని వచ్చినప్పుడు కాలు కుంటుతుంది, అంటే మూడు కాంట్ల మూడు కాళ్ళ మీద వెళ్తుంది, ఇది కాలు ఎత్తుకుంటూ పోతుంది. ఏంటని చూస్తే దాని తర్వాత లోపల చూస్తే పుండ్లు ఏర్పడింది. అది చూసి గమనించి మళ్ళీ మెడికల్ షాపు అక్కడికి వెళ్ళి ఇంకా డాక్టర్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు కాడ వాళ్ళు కూడా అడిగి అడిగి తెలుసుకొని ఆ మందు తెచ్చి వేశాను ఇంజక్షను. దాని గురించి తెలియజేస్తాను. ఈ మాదిరిగా ఎక్కడే కానీ చూడండి ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. అలాగే అక్కడ కూడా చూడండి ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. ఇంకా ఎండాకాలము ఉన్నప్పుడు ఇక్కడ కూడా కొంచెము వేడిగా ఉంటుంది కాబట్టి దాంట్లో కూడా పెడుతుంటాము. చూడండి అది కూడా ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. చూడండి, చూసారా, అంత క్లీన్గా ఉంది. ఇంకా బయట చూడండి, ఇలాగే ఇక్కడ మొత్తము గలీజ్గా ఉన్నది, గడ్డి మొత్తము వచ్చేసింటే గడ్డి మందు కూడా కొట్టేశాను, మొత్తము క్లీన్గా అయిపోయింది. ఎవరైనా చూడండి ఫామ్ దగ్గర ఫామ్ కట్టుకొని ఇలా ఇలాంటి చోట గలీజ్గా ఎక్కువగా ఉంటే గడ్డి మందు పిచికారి చేస్తే మొత్తము చనిపోయి ఉంటుంది. అలాంటప్పుడు తినిపించకూడదు, అది ఫుడ్ పాయిజన్ అయ్యి మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది. కడుపు వాసిపోవడము, ఉబ్బరంగా ఉండడము అలాంటివన్నీ జరుగుతుంటాయి. ఎంత క్లీన్గా చేసుకోవాలంటే అంత క్లీన్గా చేసుకోవాలి. వర్షాకాలంలో వర్షాలకు తడిస్తే మొత్తము చర్మం ఇక్కడి నుండి మొత్తము తడిసిపోతుంది, మనకంటే కూడా దానికి ఎక్కువగా ఉంటుంది, నీళ్లు కారుతుంటుంది. అలా అన్నప్పుడు కదిలినప్పుడు ఎంత నీళ్లు కదిలి వస్తాయి చూడండి, ఆ మాదిరిగా చూడండి. ఇదైతే నేను అప్పటి నుండి ఎప్పుడు కూడా చూడలేదు. అది ఫుట్ రూట్ డిసీజు అని చెప్తారు. కాళ్ళలో పుండ్లు ఏర్పడి చీము ఉంటుంది. ఓకేనా, చూసారు కదండి.
ఎంత బాగా ఎంత జాగ్రత్తగా చూసుకోవాలంటే అంత జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా జ్వరము రావడము, పర్షము, దగ్గు ఇవైతే మళ్ళీ రెండు రోజులు మూడు రోజులు వస్తూనే ఉంటుంది. పర్షము అది కూడా మూడు రోజులు పడుతుంది, రెండు రోజులు పడుతుంది తగ్గడానికి కోసము. దానికి ఇబ్బంది పడాలా. జబ్బులు అదే జ్వరము కానీ దగ్గు, పర్షము దానికి ఇబ్బంది, దీనికి ఫుడ్ రూట్ అది చాలా ఇబ్బంది. ఇంకా జ్వరం వచ్చినప్పుడైనా కొంచెము చూసుకోవచ్చు, పర్షము దానికైనా చూసుకోవచ్చు. ఇది మాత్రము చాలా అంటే చాలా ఇబ్బంది. మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ బయటకు కూడా తీసుకొని పోలేము, దానికి మేపుకొని రావడం కోసం అయితే బయటకు కూడా తీసుకొని పోలేము. అది చాలా ఇబ్బంది పడుతుంటుంది. మూడు కాళ్ళ మీద పోతూ ఉండడము, నడుచ నడవ నడవక కష్టపడుతుంటుంది నడవడం కోసము. దానికోసము ఇంకా ఏమైనా కుచ్చుకుంటే మళ్ళీ ఇంకా ఇబ్బందిగా ఎక్కువగా అయిపోతుంది ఆ దెబ్బ. దానికోసమే వర్షాకాలంలో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా వర్షాకాలంలో అయితే పొట్టలను ఎక్కువగా తీసుకొని రావద్దండి, కొనుక్కోవద్దండి. ఎక్కువ కొనుక్కుంటే కొంచెం లైట్గా లైట్ ప పది పొట్టల్లో అటు కొనుక్కోండి, చూసుకొని మేపుకోండి. ఇంకా తప్పకుండా దానికోసము మేత పెట్టుకొని ఉండాలి. వేరుశనగ గడ్డి ఇంకా మీరు పండించుకున్నట్టయితే పండించుకొని అవి చూశారు కదండి. వర్షాకాలంలో జాగ్రత్తగా చూసుకోండి, ఏమవ్వదు. ఓకేనా? వర్షాకాలంలో బాడీ గ్రోత్ కూడా కొంచెం లేట్గా వస్తుంది. మనం వేరు, అవి వేరు. ఎండాకాలంలోనే అవి బాగా సుమారుగా ఫిబ్రవరి నుండి జనవరి మూడో వారం నుండి అయితే తీసుకోండి. ఇంకా బక్రీదు బక్రీదు రెండు నెలల తర్వాత కూడా ఏమీ అవ్వదు. జూలై వరకు, ఆగస్టు వరకు ఏం కాదు. ఓకేనా? బాయ్ అండి. దానికోసమే తెలియాలనుకుని తెలియజేస్తున్నాను. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. ఫుట్ రూట్ డిసీజు దాని గురించి తెలియజేస్తాను. వర్షాకాలంలో ఇవి ఎక్కువగా చూస్తుంటారు ఎవరైనా కూడా. ఇది దాని గురించి తెలుసుకుంటే అది బయట బయట ఉండేది, ఇలాంటి కాళ్ళలో వస్తుంది ఈ మధ్యలో. దానికోసమే తెలియజేస్తున్నాను. దాని గురించి ఒక వీడియోలో చెప్తాను, మొత్తము అర్థమైనట్టుగా చెప్తాను. ఆ ట్రీట్మెంటు నేను చేశాను, పుట్టలకు వచ్చింది, అది కూడా బాగా చేసుకున్నాను. ఒక మూడు రోజులు ఇబ్బంది పడింది. దాన్ని ఇక్కడే లోపలే పెట్టుకొని బయటికి తీసుకొని పోకుండా ఇక్కడే కంట్రోల్ చేసుకుని మూడు రోజుల తర్వాత బయటికి తీసుకుని రికవరీ అయింది, బాగా నడుస్తూ ఇది చేసింది. అది మొట్టమొదటిసారి అదే అవే అదే గుర్తించింది. దానికోసమే తెలియ అది అయితే దాని గురించి తెలియజేయలేదు. ఇంకా దీనికి పుట్టలకు వచ్చే రోగాల గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.